ఏలూరు నియోజకవర్గ అభివృద్ధిలో అందరూ సమిష్టిగా భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు గన్ బజార్లోని సీఎస్ఐ చర్చిలో ఆదివారం నిర్వహించిన ప్రత్యేక ఆరాధనలో ఎమ్మెల్యే చంటి పాల్గొన్నారు. సంఘస్థుల ప్రత్యేక ఆహ్వానం మేరకు చర్చికి విచ్చేసిన ఆయన ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. దైవ ఆశీర్వాదాన్ని పొందారు. అనంతరం దైవ సేవకులు పాస్టర్ రత్నరాజు, అసిస్టెంట్ పాస్టర్ రంజిత్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే చంటిని దుస్సాలువతో, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ మంచి సమాజం కోసం సత్ప్రవర్తన కలిగి ఉండేందుకు ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక మార్గంలో పయనించాలని హితవు పలికారు. నియోజకవర్గ అభివృద్ధిలో అందరూ సమిష్టిగా భాగస్వాములు కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు జుంజు మోజెస్, టీడీపీ నాయకులు Amaravati Ashok, CSI secretary Kiran Kumar, TVS Prasad, treasurer Shyam, Urla Vidyasagar, Bhupathi Apparao, Kanchugummam Nani, Rajesh, Bannu తదితరులు పాల్గొన్నారు.
ఎన్నుకున్న విధానమును బట్టి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. సాగిస్తూ ప్రజలకు చేరువై దీవించండి, అభివృద్ధి పరచండి. రీతిలో వారిని ఆస్తున్నాను. వందనాలు స్తోత్రం చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం. మంత్రుల కొరకు నీకు ఎమ్మెల్యే గారితో వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని ప్రోత్సాహము, సపోర్ట్ ఎల్లవేళలా మా ప్రభువా నీకు తోడుగా వచ్చి ఏలూరు నియోజకవర్గం మా తండ్రి ఎంతో ఉన్నతమైనటువంటి రీతిలో ఒక ఆదర్శవంతమైనటువంటి మా తండ్రి శాసన నడిపించి దీవించుమని తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడైన త్రియేక దేవుని యొక్క దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ తోడై ఉండి వారిని బలపరిచి.
చూడండి సార్.
ఇచ్చోడు.
సైడ్ కొండి.
అందరికీ కూడా వందనాలు. మరి మీరందరూ కూడా నేను ఏదైతే నాకు సహకరించమని వచ్చానో మీ అందరూ కూడా సహకరించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మంచి సమాజం కోసం అందరికీ ఉపయోగపడేటట్టుగా ఉండాలన్న ఒక విశ్వాసంతో, ఒక ఆశయంతో నేను ఏదైతే నడిచానో దానికి ముందు ముందు మీ అందరి సహకారం కూడా కావాలి. తప్పనిసరిగా మీ ఎవరికి ఏ పని ఉన్నప్పటికీ కూడా ఈ 5 సంవత్సరాల్లో నిర్మోహమాటంగా నేను అందరికీ కూడా నా ఫోన్ నెంబర్ అందరికీ కూడా పాంప్లెట్ పైన ఇవ్వడం జరిగింది.
ఫోన్లో అయినా సరే, వ్యక్తిగతంగా అయినా సరే, మీరేదైతే నాకు ఇచ్చిన ఈ అధికారాన్ని, ఆ అధికారాన్ని మీరే ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎల్లవేళలా మీ సహకారం తోడ్పాటు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏలూరు అభివృద్ధిలో మనమందరం కూడా ఒక తల్లి బిడ్డలాగా కలిసిమెలిసి ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.